786 news channel media, your voice our report.
Nellore 44వ డివిజన్‌లో అగ్ని ప్రమాద బాధితులకి మంత్రి నారాయణ అండగా నిలిచారు. 3 రోజుల క్రితం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఇల్లు కోల్పోయిన టీడీపీ మహిళా కార్యకర్త షాహీనా నివాసానికి వెళ్లిన మంత్రి ఆమె కుటుంబాన్ని పరామర్శించి తక్షణ సాయం కింద తన సొంత నిధుల నుండి 50,000 రూపాయలు అందజేశారు. కేవలం ఆర్థిక సహాయంతోనే ఆగకుండా దగ్ధమైన ఇంటిని పునరుద్ధరించే బాధ్యతని ఎన్సీసీ గ్రూప్ కన్స్ట్రక్షన్ సంస్థకి అప్పగించారు. 3 రోజుల్లోనే ఇంటిని మునుపటి కంటే మెరుగ్గా రిపేరు చేయించి బాధితులకి అందిస్తామని హామీనిచ్చారు.
అన్నా, ఒక్క నిమిషం ఫోన్ అటు పెట్టన్నా, ఫోన్లో మాట్లాడేటప్పుడు తీసేదాన్ని అన్నా.
శ్రీనివాస్, ఎక్కడున్నావు? ఇక్కడ విజయవాడనా? నాకు నెల్లూరులో 42వ డివిజన్,
44.
44వ డివిజన్లో ఒక చిన్న రేకుల ఇల్లు షార్ట్ సర్క్యూట్తో కాలిపోయింది. చిన్నది, అది అంతా కలిస్తే 15 అడుగులు బై 10 అడుగులు ఉంటుంది. 15 అడుగులు బై మ్యాక్సిమం 20 అడుగులు. దాంట్లోనే ఒక బెడ్రూమ్, ఒక హాలు, ఒక కిచెను. అది కాలిపోయింది. రేకుల ఇల్లు. ఒక రేకేమో మార్చాల్సి వస్తుంది, కొద్దిగా అదంతా పెయింట్ వేసి ఇచ్చేయాల్సి వస్తుంది. ఆ వైరింగ్ ఒకరోజు సెట్ చేయాలి. నీ వాళ్ళని పంపించి వాళ్ళ చూసి నేను మా దగ్గర ఇంజనీర్ జానీ చెప్తా. ఇంజనీర్ ఎవరు వచ్చారు ఇక్కడ? ఇదిగో జానీ ఇక్కడే ఉన్నాడు. హలో ఎస్సీ, నీతో మాట్లాడతారు. ఒక్కరో మీ వాళ్ళని పంపించి చేసేమన్నది. అది చిన్నదే చాలా. ఏంది సరే, చిన్నది అది ఎంత? I think ఎంత, అది 20 అడుగులు ఉంటుంది వెడల్పు. 20 బై 12 ఉంటుంది మ్యాక్సిమం.
ఉండబ్బా నువ్వా?
అంతా వాల్స్ గిల్స్ అంతా బాగానే ఉన్నాయి. అది ఫైర్ వాళ్ళు వచ్చి వెంటనే తీశారు. ఆ ఎలక్ట్రికల్ వైరింగ్ ఒకటి సెట్ చేయాలా, మొత్తం ఆ పెయింట్ వచ్చేయాలా,
కరెంట్ మీటర్ కూడా సార్, కరెంట్ మీటర్ కూడా.
ఆ మీటర్ ఏదో ఉండదు కొద్దిగా, అవి సెట్ చేస్తే రేపు ఎల్లుండి పూర్తి చేయించే. ఓకే. అంటే నెల్లూరులో 44 డివిజన్లో 80వ బూత్లో షార్ట్ సర్క్యూట్ వల్ల ఒక ఇల్లు కాలిపోవడం జరిగింది. ఆ రోజు నేను వెంటనే చూశాను. అయితే ఈరోజు చూశాను, చూస్తే అది షార్ట్ సర్క్యూట్ వల్లనే కాలిపోయినట్టుంది. అయితే లక్కీగా ఎవరు ఇంట్లో లేరు. అయితే దాన్ని ఇమీడియట్గా రిపేర్ చేసేటట్టుగా ఒక 2 రోజుల్లోనే ఆ ఇంటిని రిపేర్ చేసేటట్టుగా ఒక కంపెనీ వాళ్ళని, ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళని రిక్వెస్ట్ చేశాను.
ఎన్సిసి గ్రూప్ వాళ్ళే. వాళ్ళు ఇమీడియట్గా ఒక 2 రోజుల్లో మళ్ళీ దాన్ని యథారూపం, ఆ ఇంటిని యథారూపం చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది, ఇటువంటి జరిగినప్పుడు అటు ప్రభుత్వం చేయాల్సిన సాయం ప్రభుత్వం చేస్తుంది, వ్యక్తులుగా చేసేవాళ్ళు చేయటం, నేను చేయటం కూడా నేను చేశాను ఆ రోజు రూప్ కుమార్ రాజు పంపించి. అదేవిధంగా ఈరోజు ఎవరైతే బయట పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయో అటువంటి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తే వాడు కూడా కొంత సపోర్ట్ చేస్తే అటువంటి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అందుకని వాళ్ళని రిక్వెస్ట్ చేశాను ఆ గ్రూప్ వాళ్ళని. వాళ్ళు వెంటనే ఇవాళే వచ్చి దాన్ని చూసి ఒక 2 రోజులు 3 రోజుల్లో అది నార్మల్గా గతంలో ఎలా ఉందో ఆ పరిస్థితి కంటే బెటర్గా చేసి పెడతారు. Thank you.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.